అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మామూలు రొటీనేనండి, పెద్దగా విశేషాలు ఏం లేవు. ఏవో అప్పుడు అప్పుడు తీసిన వీడియోస్ అలా ఉంటే సరే ఈరోజు ఇందులో వంటల రెసిపీస్ కూడా ఉన్నాయి కదా అని ఇలాగ వీడియో పెట్టాలనుకున్నాను అనమాట. అన్నీ చిన్న ముక్కలుగా తరిగి ఒక పెద్ద కాకరకాయ ముక్క వదిలేశాను. ఎందుకంటే ఎవరికైనా తెలుసా ఆ విషయం, కాకరకాయ నిప్పుల్లో కాల్చుకొని, అంటే ఇప్పుడు కుంపట్లో నిప్పులు ఎక్కడున్నాయంటారా, నిప్పుల్లో కాల్చుకొని తింటే ఈ వానాకాలంలో వచ్చే అజీర్తి సమస్యలు అవి ఏమైనా ఉంటే పోతాయట. అంటే నిప్పుల్లో కాల్చుకుంటే కొంచెం చేదు కూడా పోతుంది. చిటికెడు ఉప్పు కొంచెం నిమ్మరసం కలుపుకొని అందులో ముంచుకొని తింటే చాలా మంచిదిట కడుపుకి. పూర్వం వాళ్ళు ఇలా చేసేవారు. అయినా ఒక్కటండి, నాకు ఒకటే అర్థమవుదు, కాకరకాయ అస్సలు చేదు లేకుండా కూరని చూపిస్తూ ఉంటారు. నిజంగా కాకరకాయ చేదే గనక అంత మనం తినలేనట్టుగా ఉంటే మన పెద్దవాళ్ళు దీన్ని ఆహారంలో ఎందుకు చేరుస్తారు? కొంచెం లాజికల్గా ఆలోచించాలి. మనం ప్రత్యేకించి తినమంటే వేప చెట్టు ఆకులు తింటామా? తినము. ఒక కూరగా పెడితే అది మంచిది అని కాకరకాయ మన ఆహారంలో భాగమైందని నేను అనుకుంటాను. అసలు చక్కగా రంగు మారేలా వేయించుకుంటే చేదే ఉండదండి. ఇది నా అనుభవంతో చెప్తున్నాను నేను. తర్వాత కందిపప్పు ఉడకపెట్టానమాట. ఎందుకంటే వాక్కాయలు పప్పు చేయడానికి పావు కిలో వాక్కాయలు తెచ్చాను. అంటే అందులో సగం ఇమ్మంటాను. అవి విపరీతమైన పులుపండి. అంత సగం ఇవ్వం మేడం, పావు కిలోకి తక్కువ ఇవ్వం అంటాడు అతను. సరే పావు కిలో తెచ్చాను. ఒక చిన్న 30 కాయలు అనమాట. అవి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా. అవేమో ముందుగా పప్పు ఉడకపెట్టుకొని, తెలుసు కదా నేను గిన్నెలోనే పోపు వేస్తాను. అందులో ఈ వాకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసి మగ్గిన తర్వాత నీళ్లు పోసి ఉడికించుకొని లాస్ట్లో పప్పు వేసి మరోసారి చక్కగా బాగా ఉడకనివ్వాలన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి, చెప్పలేం. పులుపు రొడ్డు అనమాట. మామిడికాయ పప్పులాగే ఉంది అచ్చు. ఇంకా కొన్ని వాక్కాయలు ఉన్నాయి, వాటితో పచ్చడి చేయాలనుకుంటున్నాను. సరే కాకరకాయల గురించి మళ్ళీ చెప్తాను. అది చేదు చేదు చేదని దాన్ని దూరం పెట్టడం కరెక్ట్ కాదండి. చేదు పోయేలా కూర వండుకోవడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం. అంతో ఇంతో చేదు కడుపులోకి వెళ్ళాలి. అలా వెళ్తేనే సహజంగా శుభ్రపరుస్తుంది అనమాట, ఎటువంటి లోపల దోషాలు అవి లేకుండా. మరి చూడండి, షడ్రుచుల్లో చేదు కూడా చెప్పారు కదా. చేదుకు మనం ఏం చేస్తున్నాం? ఏమీ చేయట్లేదు. ఆ చేదన్నది కాకరకాయే అనమాట. చేదుకి ఏమైనా వేపాకులు అవి తింటున్నామా? తినడం లేదు. అంత చేదు పోయేలా కూర వండుకునే ప్రక్రియ ఉంటే గనక అసలు షడ్రుచుల్లో చేదును ఎందుకు చేరుస్తారు పెద్దలు? ఇది కొంచెం మనం గమనించుకోవాలి. ఏ కూరని ఆ కూరలాగే తింటే చాలా మంచిది. తర్వాత ఇది దోశ బ్యాటర్, కిందటి శనివారం దోశలు వేసాను, అందులో మిగిలిన బ్యాటర్ అనమాట. అది ఏం చేయాలి, ఇది దోశలకు చాలదు. సరే విహార్ ఏమన్నాడు, చిట్టుబూరెలు కావాలన్నాడు వాడు. అందుకని పిండి పట్టించాను. ఈ దోశ పిండి కూడా వాడేద్దాము చిట్టుబూరెలకి అనుకుని ఆ దోశ పిండి వేసి అందులో కలిపానమాట. నేను చాలాసార్లు చెప్పాను కదా, ఒక గ్లాసు మినపప్పు 4 గ్లాసులు బియ్యం పిండి పట్టించుకుంటే చాలా వాటికి ఉపయోగించుకోవచ్చని, ముఖ్యంగా చిట్టిపూరలకి అనమాట. అంటే మైదా వాడటం ఇష్టం లేదు మాకు, మొదటి నుంచి ఇలాగే అలవాటు. మైదాతో మైసూర్ బోండా అన్నది చాలా తక్కువ, అసలు ఎప్పుడూ చెయ్యం మేము. నాకేంటంటే సరిపోతాయో చాలవో అని బెంగండి. ఆ దోశ బ్యాటర్లో ఇది సుమారు ఈ పెద్ద గరిటతో 5.5 గరిటెల దగ్గరగా పిండి వేశాను. తర్వాత ఏంటంటే వెన్న తీసిన మజ్జిగ ఉందనమాట, మీగళ్ళు తిప్పాను కదా, అందులోంచి వెన్న తీసి ఆ మజ్జిగతో ఈ పిండి అంతా కలిపాను. ఎంత శుభ్రంగా ఉన్నా గట్టవి ఎంత తుడుచుకున్నా సరే ఈ గిన్నె పక్కన చూడండి ఈగ ఎలా డ్యాన్స్ చేస్తుందో. ఆషాఢ మాసం అంటే ఈగలకే కదా ప్రత్యేకం, అలా వచ్చిందనమాట ఇది. నేను ఇప్పుడు వీడియో తీస్తుండగా చూశాను. అలాగండి చిన్న చిన్న బొద్దింకలు అవి ఎలా తిరుగుతూనే ఉంటాయి. మనుషుల సంచారం ఎక్కడుందో అక్కడికి అన్నీ వస్తాయి, లేదా వాటి ప్లేస్లోకే మనం వచ్చేమేమో తెలీదు. అయితేనండి ఏమైనా మిగిలిపోతే కూడా ఇప్పుడు అలా గిన్నెలోనే ఉంచి మూత పెట్టడానికి భయం వేస్తుంది, ఆ సందుల్లోంచి ఏం వెళ్తాయో అని. అందుకని ఏం ఉండిపోయినా సరే గట్టి మూత డబ్బాలు, స్టీల్ డబ్బాలు తీసి అందులో స్టోర్ చేసుకోవడమే, పులుసైనా సాంబారైనా ఏదైనా సరే. సాధారణంగా అంతగా ఉండేలా ఏం ఉండవనుకోండి, అయినా సరే అనమాట ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అలాగే గట్టి మూత డబ్బాల్లోనే పెడతాను. ఈ చిట్టిబూరెలు అదేలేండి మైసూర్ బోండా చేసుకోవడానికి ఒక మంచి ఉపాయం చెప్తానండి, పిండి పట్టించుకోక్కర్లేకుండా. నేను చెప్పాను కదా ఒక గ్లాస్ మినపప్పు 4 గ్లాసులు బియ్యం అని, అది ఇష్టమైతే పట్టించుకోవచ్చు, లేదా ఇలాగే ఒక దోశ బ్యాటర్ తెచ్చుకోవాలి. ఒక ప్యాకెట్ తెచ్చేసుకుంటే వాళ్ళు ఆల్రెడీ అది ప్రాసెస్డ్, మా పులియబెట్టడం కూడా సహజమైన పద్ధతి కాదు కదా, ఏదో ప్రిజర్వేటివ్స్ ఫ్యాక్టరీ May Day కదా అది కూడా. విహారికి కాఫీ, నృహరికి బ్లాక్ టీ, నాకు ధనియాల కషాయం. ఆ దోశపిండి తెచ్చుకొని మన ఇంట్లో మనుషుల్ని బట్టి సగమో ఎంతో కొంత వేసుకొని అందులో గోధుమ పిండి కలిపేసుకొని ఒక 6-7 గంటలు ఉంచేయాలండి. అంటే ఆ పిండి బయటే ఉండాలి, మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి అప్పటికప్పుడు తీసి కలపకూడదు. అంటే మనం కొని తెచ్చుకోగానే ఆ పిండి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉంచుకోవాలి. రాత్రికి తింటామనుకోండి, అప్పుడు ఏంటంటే ఉదయం ప్యాకెట్ తెచ్చుకొని దాన్ని అలా బయటే ఉంచి అప్పుడు రూమ్ టెంపరేచర్కి వస్తుంది కదా ఆ సూపర్ మార్కెట్లోంచి, దాంట్లో గోధుమ పిండి మన కన్సిస్టెన్సీ చూసుకొని చిట్టుబూరెలు ఎలా వేసుకుంటామో ఆ గోధుమ పిండి అందులో కలిపేసుకొని చక్కగా మూత పెడితేనండి బ్రహ్మాండంగా పొంగిపోతుంది. అంటే సాయంత్రం పూట స్నాక్స్లా తినాలనుకుంటే 4, 5 ఆ టైంకి వేసుకుంటాం కదా, అప్పుడు ఉదయాన్నే కలిపేసుకోవాలి, 10 గంటలకల్లా కలుపుకోవాలి. లేదా డిన్నర్ లాగా మాలాగా తింటామనుకుంటే 12, 1 గంట మధ్య కలుపుకుంటే ఒక 5-6 గంటలు నాన్న సరిపోతుంది అనమాట.
కొంచెం ఉంటే మజ్జిగలో కూడా కలుపుకోవచ్చు. అంటే ఆ తడి చాలకపోతే నీటికి బదులు మజ్జిగ కూడా వేసి కలుపుకుంటే చాలా బాగా వస్తాయి. మైదా పిండి వాడక్కర్లేదు. చూసారా, నేను మధ్యాహ్నం 1:00 2 అయిపోయింది దగ్గర దగ్గరగా. అప్పుడు కలిపిన పిండి 7:30 7 అయ్యేసరికి ఇలా ఉందన్నమాట. పచ్చిమిరపకాయలు అల్లం గ్రైండ్ చేసి వేసాను. ఇంగు కారం కూడా వేసాను, జీలకర్ర, మరి కొంచెం ఇంగు కూడా వేస్తాను నేను. నృహరైతే కొంచెం ఆవకాయ వేయించుకుంటాడు టేస్ట్ కోసం కొన్ని తిన్నాక. విహార్ అయితే అసలు ఏం వేయించుకోడు, వాడికి అలాగే ఇష్టం. కొంచెం పెరుగు కల్పిస్తే ఇంకా ఇష్టం అనమాట. అంటే పొద్దున్న అన్నం ఏమైనా ఉండిపోయింది అనుకోండి, అలా కల్పించుకొని తింటాడు వాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే పెద్దగా చట్నీలు అవి వీటికేం అవసరం లేదు. విహార్ వచ్చాక అంటే పెద్దగా వర్షాలు లేవు, కానీ మబ్బులు వేస్తున్నాయి, తగ్గుతున్నాయి, పొడిగానే ఉంది వాతావరణం. కిందటి వారం అండి ఒక 3 రోజులైతే మాత్రం చాలా అంటే వర్షాలు పడడం, బట్టలు తడిసిపోవడం, ఈ కార్యక్రమాలన్నీ అయ్యాయన్నమాట. కొంచెం నాకు పని ఎక్కువైపోయింది. దానికి తోడు పని అసలు చాలా ఎక్కువగా ఉంది. దానికి కారణం ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను. అంటే చెప్పాలి మన వీడియోస్లో అవసరమో అని నాకు అనిపిస్తే చెప్తాను, లేదా అందరిలాగే ఈ సోది ఎందుకు అనుకుంటే చెప్పను, అది ఆలోచిస్తాను. మొదట్లో చాలా ఎండలు వచ్చాయండి విహార్ వచ్చిన తర్వాత. ఆ మధ్య వాడు రాకముందు కొంచెం మబ్బులుగానే ఉన్నాయి, కానీ సరే చాలా ఎండలు వచ్చాయని ఇలా వాడు ఉండగానే దీన్ని కంప్లీట్ చేసేద్దాము, వాడికి ఇవ్వాలని చెప్పి ఇలా ఎండబెట్టానమాట. ఆ మధ్యే ఒక 2 సార్లు ఎండబెట్టి అవి కొంచెం ఎండాక ముక్కలు కట్ చేసాను బాగా. అందుకని అవి ఇలా పెట్టాను. కాకపోతే ఇంకా ఆ పని పూర్తవ్వలేదనుకోండి. ఆ పని చేసినా సరే హరీబరీగా ఆ ఎండావకాయ ముక్కలు అది నాని నూనెలో నానడానికి కనీసం టైం పడుతుంది. పూర్వం ఎప్పుడంటే ఈ పచ్చావకాయ, ఇన్స్టెంట్ ఆవకాయ అన్నీ అయిపోయాక ఎండావకాయ తీసుకునేవారు. అందుకని సరే నాన్న నువ్వు మళ్ళీ వచ్చేసరికైనా రెడీ చేస్తాను, లేదా నీకు కావాలంటే ఒక నెల తర్వాత పంపిస్తానని చెప్పాను. ఇందాక చెప్పాను కదా ఒక 3 రోజులు బాగా అంటే వర్షాలుగా ఉన్నాయి అని. అప్పుడండి ఒకరోజు చాలా లేట్ అయిపోయింది నా పని అయ్యేసరికి. క్యాబేజ్ అది తరిగి పెట్టుకున్న దాన్నే. ఇంకా సరే అప్పటికప్పుడు కూర, పచ్చడి, పప్పు ఇవన్నీ అంటే లేట్ అవుతాయని నాన్న పన్నీర్ బిర్యానీ చేసేస్తాను అని ఇలా పన్నీర్ బిర్యానీ చేశానమాట. ఈ మధ్యకాలంలో ఇంత గొప్ప టేస్ట్ రాలేదండి. నేను ఎప్పుడూ చేస్తున్న మెథడ్లోనే చేశాను. బహుశా ఆ రోజు నాకు ఆకలిగా ఉందేమో మరి, చాలా రుచిగా అనిపించింది. అయితే వాళ్ళు ఎప్పుడు బాగానే ఉందంటారు, మరి నేను బాధపడకూడదనో నిజంగానో నాకు తెలియదు, కానీ చాలా బాగుంది. ఎప్పుడైనా సరే ఈ మధ్యకాలంలో కొంచెం ఈ కసూరి మేతి వేస్తున్నాను అనమాట, మంచి టేస్ట్ వస్తుంది. అయితే అమూల్ పన్నీర్ రేట్ తక్కువ ఉందని నేను అది తెప్పించానమాట. కానీ అయితే అంత టెక్స్చర్ అంత బాగోలేదండి. బ్రాండ్ మంచిది అయి ఉండొచ్చు, కానీ ఒకే బ్రాండ్లో అన్ని ప్రొడక్ట్స్ బాగుండాలని రూల్ అయితే ఏమీ లేదు. ఆ మిల్కీ మిస్ట్ పన్నీర్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు ఈ మధ్య దాని సేల్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయట.
నాకు ఎప్పుడు ఈ మధ్య కాలంలో ఏదో నేను ఆకలి తీర్చుకోవడానికే తప్ప ఇష్టంగా తినడం లేదనమాట ఇలాంటి వెరైటీస్ చేసినా సరే. ఆ రోజు నాకు చాలా నచ్చింది, కానీ కొంచెమే మిగిలిందనమాట. చాలా అంత బాగుంది, సూపర్గా ఉంది. నా ఆకలి మీద ఏమో మరి నాకు అలా అనిపించింది. అంతేకాదు విహారీ టమాటా పెరుగు పచ్చడి అడిగాడు అనమాట, దీని కాంబినేషను అది కూడా చేశాను. తర్వాత మొన్న ఒక రోజు పెసరట్లు వీడియో పెట్టాను, విహారీ కోసం చేశానని. ఆ రోజు వర్షంలో ఏం తింటే బాగుంటుందని ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఆ రోజు పెసరట్లు ఎంత బాగున్నాయో తెలుసండి, అసలు అంటుకోకుండా మొదటట్టు నుంచి కూడా బ్రహ్మాండంగా వచ్చాయి. నేను అసలు చాలా భయపడ్డాను ఆ రోజు పెసరట్లు ఏమైనా పెంట పెడతాయా అని. ఎందుకంటే ఆ రోజు ఒక వస్తువు వేశాను. ఏంటంటే నేను మాకు ఫేస్బుక్లో సంప్రదాయ వంటలు అనే గ్రూప్లో ఎవరో పోస్ట్ చేశారండి. ఏంటంటే పెసరలో సగ్గుబియ్యం కలిపి నానబెడితే అట్లు చాలా బాగుంటాయి అని. అసలు ఏంటంటే పెసల్లో పూర్తిగా ఆ మాత్రం ప్రోటీన్ అయినా వెళ్ళాలని అసలు ఏమీ నానబెట్టం కదా. కొంతమంది బియ్యం కూడా ఎక్కువ నానబెడతారు. నేను వేస్తే ఒక చిటిక రెండు ఒక చెంచాడు బియ్యం వేస్తాననుకోండి, ఒక్కోసారి అవి కూడా వేయను. ఇవి ఇలా ఈ గ్లాసున్నర పెసలు తీసుకున్నానా, అర గ్లాసులు సగ్గుబియ్యం తీసుకున్నాను. రెండు ఒకసారి కడిగి నానబెట్టాక నాకు అప్పుడు ఐడియా వచ్చింది, ఆ సగ్గుబియ్యం అసలే జిగురు జిగురు కదా, ఇంకా దోశలేమైనా పెనానికి అంటుకుపోతాయా అని చాలా భయపడిపోయాను. ఏంటి అనాలోచితంగా నానబెట్టేశాను అని. అయితే అవి నానిన తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం బియ్యం పిండి వేశానమాట. ముందే బియ్యం నానబెట్టాల్సింది, కానీ ఎందుకో అప్పుడు ఆలోచన రాలేదు. తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం బియ్యం పిండి వేశాను. మొన్న షార్ట్ వీడియో పెట్టినప్పుడు ఎవరో కామెంట్ చేశారండి, బాగున్నాయి పెసరట్లు కానీ అల్లం పచ్చిమిర్చి ఏం వెయ్యరా, వెయ్యలేదు అని. గ్రైండ్ చేసేస్తానండి. ఏంటంటే ఈ అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు తగిలితే వీళ్ళు ఇష్టపడరు. నృహరికి పర్వాలేదు, విహారి కోసమే అనమాట. వాడు మొత్తం ఏదైనా సరే వాడికి కలిసిపోవాలి, ఎంత కారమైనా తింటాడు కానీ. అందుకని అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసేస్తాను, ఉప్పు జీలకర్ర వేస్తాను. ఇకపోతే వంకాయ మెంతికూర. ఏంటండి మొత్తం వీడియో నిండా వంటలే ఉన్నాయంటారా? మరి నేను ఫోన్ పట్టుకొని తీసేది కిచెన్లోనేనండి. మామూలుగా ఏమైనా చెప్పాలంటే నేనే కనిపించి చెప్తాననుకోండి. ముందుగా సిల్వర్ మూకుళ్ళో మెంతులు వేశాను. వేసిన తర్వాత నాకే ఎందుకో బాగోలేదన్నట్టు అనిపించి ఈ స్టీల్ దాంట్లోకి మార్చానమాట. ఇది బటర్ఫ్లై కుక్కర్స్తో పాటు వచ్చిన చిన్న కుక్కరు, చిన్న చిన్న గుత్తి వంకాయ కూరలు అలాంటివి చేసుకోవచ్చు. నిజంగానండి అసలు ఈ వంట పాత్రల మీద నాకు మాట్లాడాలని ఎప్పటి నుంచో ఉంది. తెలిసి కూడా చేసే తప్పులు ఏంటంటే అల్యూమినియం మూకుళ్ళు వాడడం. అయితే ఏంటంటే సాధారణంగా పుల్లటి వస్తువులు కానీ పులుసులు కానీ ఏమీ చేయను. ఏమైనా పొడిగా వేపుళ్ళు కానీ లేదా ఉప్మా కానీ ఇలాంటివే చేస్తాం. ఇమీడియట్గా తినేస్తాము, లేదా వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాం.
ఎంత తెలిసినా సరే ఇవి అవాయిడ్ చేయడం అవడం లేదు. నిజంగా నేనేదో గట్టి ప్రతిజ్ఞ తీసుకునే ఇలాంటివన్నీ చెయ్యాలి మరి. ఆ సిల్వర్ మూకుళ్ళో మళ్ళీ కందిపప్పు వేయించాను. ఇదిగో వంకాయ మెంతి కూర, తర్వాత ఏంటంటే తీయపప్పు. విహారీ అడిగాడు అనమాట, విహారీ విహారీ అదేం కాంబినేషన్ విహారీ, ఏదైనా పులుపుగా చేసుకోవాలమ్మా అంటే, నాకు అలాంటివేం బాధ లేదు, అయినా పప్పు వెట్టు కూర డ్రై కదా అన్నాడు. అలా అని కాదు, వెట్ డ్రై కాకుండా కమ్మదనం పులుపుదనం రెండూ ఉండాలి అన్నానమాట నేను. సరే, చాలా రోజుల తర్వాత పోపు వేసి చారు పెట్టాను. ఈ మధ్య ఎప్పుడు పెట్టినా పోపు లేని చారే అవుతుందని. అమ్మ నాకు అలాంటివి ఏం తెలియవమ్మా, నువ్వు ఏం పెట్టినా ఉప్పు తక్కువైనా ఉప్పు ఎక్కువైనా నాకేమీ తెలియదమ్మా అంటాడు. తెలిసినా కూడా చెప్పడేమో నేను బాధపడతానని అనుకుంటూ ఉంటాను నేను. సరే, వాడికి సెలవు అయితే 14 రోజులు సెలవు అయిపోయింది. నిన్న సాయంత్రం 7వ తారీఖు సాయంత్రం బయలుదేరిపోయాడు అనమాట. ఇంక తెలిసిందే కదా తల్లుల బాధ, చెప్పలేము. ఉన్నంతసేపు ఆనందంగా ఉంటుంది. నిజం చెప్పమంటారా, మీరు నమ్ముతారా లేదో, శుక్రవారం సంతకెళ్ళేనా ఏ వస్తువు కొంటున్నా సరే నాకు ఊరికే అనుకోకుండా ఏడుపండి. ఆ రోజు మళ్ళీ వాడు వెళ్ళిపోతాడని పనస్తాన్లు తెచ్చాను, ఆకాకరకాయలు తెచ్చాను, చూపించాను కదా. ప్రతిదీ ప్రతిదీ చూస్తుంటే నేను ఎన్నం చేయగలను వాడు ఉన్న రోజుల్లో చెప్పండి, 10 రోజులు 14 రోజుల్లో. అలా అసలు వాడు వెళ్ళి 2 రోజుల ముందు నుంచి కూడా ఉత్తుత్తునే ఉత్తుత్తునే అలా ఏడుపు వస్తూనే ఉంది. అమ్మ ఎందుకమ్మా ఏడాది దాటిందమ్మా నేను వెళ్ళి, ఎందుకు బాధపడతామమ్మా, నేనేమో చిన్నపిల్లన్నా అంటాడు. అయినా సరేనండి, ఇంకా నా ప్రపంచం అంటే వాళ్ళిద్దరే. మీకేనేంటండి ఎవరికైనా అంతే అని నవ్వుకుంటారో తిట్టుకుంటారో మరి మీరు, కానీ చెప్తున్నానండి నాకేంటంటే ఇంకా ఎక్కువ ఎవరికైనా అంతే అనుకోండి, ఇదేం గొప్ప విషయం అని చెప్పట్లేదు, ఎందుకో అలాగా. ఇంక వాడికి ఈసారి పెద్దగా ఏం చేయలేదు, మామూలుగా బెల్లం ఆవకాయ కొంచెం, అంటే పిల్లావకాయ అంటాం కదా, అది ఇచ్చాను. తర్వాత కారం ఆవకాయ ఇచ్చాను, నువ్వుల గుండు ఇచ్చాను. నిన్న మధ్యాహ్నం అప్పటికప్పుడు అసలు ఇంకా నాకు శక్తి లేదు, బ్యాక్ పెయిన్ బాగుంది. ఇంకా వాడు మళ్ళీ పాపం ఎప్పుడొస్తాడో నా మనసులో ఉండిపోతుందని చెప్పి కొంచెం ఒక గ్లాసుడు పిండి చేగోడీలు చేసి ఇచ్చాను. కార్ స్టార్ట్ అవుతుంటే అదిగో ఆవిడ ఎదురుగా వస్తున్నారనమాట, ఎదురింటి ఆవిడ. బయలుదేరండి, ఎదురు మంచిది వచ్చింది అన్నాను నేను. అంటే కార్ డ్రైవరు ఆగమంటారా మేడం అని. లేదు లేదండి బయలుదేరమనే చెప్తున్నాను, అసలు ఎవరైనా సరే మాకు అలాంటి పట్టింపులు లేవు బాబు, ఎవరు ఎదురొచ్చినా సరే వెళ్ళమనే చెప్తాను నేను అని అన్నాను. మరి ఇవ్వండి ఇప్పటి వరకు జరిగిన విషయాలు. మరిన్ని విషయాలతో కానీ వేరే ఏదైనా మంచి విషయంతో కానీ మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.